షిరిడీవాసుని నామం పరమ పుణ్యధామం.
షిరిడీవాసుని నామం పరమ.
ఒకసారి బాబా పురందరే వద్దనున్న పాత రాగి నాణాలని తమకు ఇవ్వమన్నారు. పురందరే తన దగ్గరున్నవన్నీ బాబాకి ఇచ్చేశాడు. అయితే బాబా వాటిని ఏం చేశారో అతనికి తెలియలేదు. బాబా తమ దగ్గరున్న నాణాలన్నిటినీ గుడ్డ మడతలలో మూటకట్టి వారి జేబులో పెట్టుకునేవారు. ఒకసారి బాబా పురందరేని దక్షిణ అడిగారు. అతడు ఉన్నదంతా ఇచ్చేశాడు. ఇంకోసారి అలాగే తన దగ్గరున్న నాణాలని బాబాకి ఇచ్చేశాడు కదా అని అనుకుంటున్నప్పుడు, నీ జేబులో 2 అణాల నాణెం ఒకటి మిగిలి ఉంది చూడు అన్నారు. చూస్తే నిజంగానే ఉంది. పురందరే దానిని కూడా బాబాకి ఇచ్చేశాడు. అయితే పురందరే ఈ విధంగా చెప్పడం జరిగింది. బాబా ఇలా చాలామంది భక్తుల దగ్గరున్న డబ్బు తీసుకునేవారు, కానీ వారు అలా ఎందుకు చేసేవారో నాకు తెలియదు అని అన్నాడు. ఈ సంఘటన బట్టి మనం రెండు విషయాలు గమనించవచ్చు. ఒకటి, బాబా యొక్క సర్వజ్ఞత. అతను డబ్బంతా ఇచ్చినా కూడా తన జేబులో 2 అణాల నాణెం ఒకటి మిగిలి ఉంది అని బాబా చెప్పారంటే బాబాకి సర్వం తెలుసు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి, బాబా దక్షిణ వసూలు చేసినా ఆయనే మేడలు మిద్దెలు కట్టుకోలేదు. బాబా ఎప్పుడు ఆ చిరిగిన కపినితోనే ఉండేవారు. ఆ డబ్బంతా కూడా బాబా ఏం చేశారు ఏంటనేది మనం సాయి సచ్చరితలో చూడవచ్చు. ధని కోసం ఉపయోగించేవాళ్ళు. బాబా కొంతమందికి ఉదయం తీసుకున్న డబ్బు సాయంత్రానికి పంచిపెట్టేవాళ్ళంట బాబా. బాబా భక్తుల వద్ద నుంచి డబ్బు తీసుకునేది దానగుణాన్ని నేర్పడానికి, వైరాగ్యాన్ని భక్తులకి అలవర్చడానికి అనేది మనం శ్రీ సాయి సచ్చరిత గ్రంథాన్ని బట్టి చెప్పవచ్చు. ఈరోజు ఈ సంఘటన ద్వారా దక్షిణ గురించి, అదేవిధంగా బాబా యొక్క సర్వజ్ఞత గురించి మనం తెలుసుకుందాం. సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ సాయి.
आस तुम्हारी
सबको लागे आस तुम्हारे,
सबको लागे आस तुम्हारी,
सबको लागे प्यास तुम्हारे.
आशीष दे कर पावन कर लो,
आशीष दे कर पावन कर लो,
आशीष दे कर पावन कर लो,
आशीष दे कर पावन कर लो.
बढ़ाओ नाम की प्यास हमारी.